Welcome to Telugu Bhoomi News.
Foot over bridge, కాలినడక వంతెన నిర్మించకపోవడంతో స్టేషన్ పక్కనే ఉన్న కొత్తపల్లి వాసులు 35 గ్రామాల రైల్వే ప్రయాణికులకు పరీక్షగా మారింది. కొత్తపల్లి గ్రామస్తులు జమ్మికుంటకు రావాలంటే ఆగి ఉన్న రైలు నుండి వెళ్లాల్సి ఉంటుంది. ఈ క్రమంలో కొత్తపల్లికి చెందిన కాలనీ వాసులు ఎంతోమంది ప్రమాదాలకు గురై మరికొందరు మృతి చెందిన ఘటన అనేకంగా ఉన్నాయి. ఈ సమస్యలన్నింటికీ పరిష్కారం జమ్మికుంట రైల్వే స్టేషన్లోని రెండో ప్లాట్ఫామ్ నుంచి ఫుట్ ఓవర్ వంతెన నిర్మాణం చేయాలి. రైల్వే స్టేషన్ రెండో ప్లాట్ఫామ్ నుంచి కొత్తపల్లి వైపు ఫుట్ ఓవర్ వంతెన, అలాగే అండర్ బ్రిడ్జ్ నిర్మించాలని ప్రయాణికులు, కొత్తపల్లి వాసులు డిమాండ్ చేస్తున్నారు. కొత్తపల్లి వైపు నుంచి వచ్చే ప్రయాణికులు, వృద్ధులు ఇబ్బందులకు గురవుతున్నారు. ఫుట్ ఓవర్ వంతెన, అండర్ బ్రిడ్జి నిర్మాణానికి కరీంనగర్ ఎంపీ బండి సంజయ్, రైల్వే కరీంనగర్ జీఎంకి విన్నవించుకున్నామని కొత్తపల్లి వాసులు తెలిపారు.
వాసులం మాకు రైల్వే బ్రిడ్జి ఉన్నది. ఓవర్ బ్రిడ్జి కావాలని కోరుకుంటాను. ఇదివరకు బ్రిడ్జి ఉన్నది కానీ అది మేము నడిచేటట్టు లేదు, పాదాచారులు నడిచేటట్టు లేదు. గత కొన్ని సంవత్సరాల నుంచి పెట్టుకుంటూ వస్తాను. పోయినసారి ఎంపీ గారికి విన్నపం చేసుకున్నాం, మళ్ళీ చేసుకుంటాను పేపర్ ముఖాముఖిగా. మొన్న రీసెంట్గా ఒక వారం 1 వీక్ లోపలనే ఒక ముస్లిమ్స్ అమ్మాయి దాటేటప్పుడు చనిపోయింది. దయచేసి దీంతో మాకు ఈ ఇట్లాంటి జరగకుండా చూడాలని, ఈ ఓవర్ బ్రిడ్జికి నడిచేయడానికి పాదచారులు నడచడానికి కావాల్సిన ఏర్పాట్లు మా ఎంపీ గారు మరి కేంద్ర మినిస్టర్ గారు అయి ఉన్నారు, ఉండి మాకు తక్షణ కర్తవ్యం చేయాలని. మా కరీంనగర్ జిల్లా నుంచి గెలిచిండ్రు, కరీంనగర్ జిల్లాకు పని ఒక్కటే చేయాలి, ఇది ఒక్కటే మాకు చేసేది, ఇది ఒక్కటి చేయాలని మేము విన్నపించుకుంటాము. ఇది మీరు దయచేసి మా ఊరు తరపున, మా మండలాన్ని తరపున మేమందరం ఇక్కడికి దాదాపు 60 నుంచి 70 ఊళ్ళ మంది వస్తాను. ఈ 70 ఊళ్ళ మందికి 3 నుంచి 4 మండలాలు వస్తాయి. ఆ 4 మండలాల జనాలు కూడా ఈ బండి కిందికి వెళ్ళి ఈగిపోవుడు, మాకు వేరే దారి లేదు. తిరుగుడు బాగున్నది, 2 కిలోమీటర్లు నడిస్తే తప్ప మాకు బస్ స్టాప్ రాదు. అందుకే దయచేసి మాకు ఈ బ్రిడ్జి కట్టి మా కోరిక నెరవేర్చాలని కేంద్ర మినిస్టర్ గారికి, బండి సంజయ్ గారికి విన్నపం చేసుకుంటాను. ఇట్లు మాదాడి లక్ష్మి, కొత్తపల్లి, జమ్మికుంట మండలం. మా
జమ్మికుంట రైల్వే స్టేషన్లో ఈ మధ్య చేపట్టిన రైల్వే పనుల వల్ల కొత్తపల్లి ప్రజలకు చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. దాదాపుగా 10,000 జనాభా కలిగి ఉంటుంది కొత్తపల్లి. ఆ రైల్వే కాంపౌండ్ వెంబడి వాళ్ళు ఒక 4 లైన్ల పట్టాలు వేయడం వల్ల రాకపోకలకు మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడున్న ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ను స్టేషన్ నుంచి ఇటు కొత్తపల్లి వైపు ఎక్స్టెన్షన్ చేయాలని కూడా ఈ సందర్భంగా కోరుతాను. ఆ పట్టాల కిందకి వెళ్ళి దాటిపోవాలని అంటే మొన్ననే ఆయేషా ఆఫ్రీన్ అనే ఒక 30 ఏళ్ళ యువతి చనిపోవడం జరిగింది ట్రైన్ కింద పడి. ఇక్కడ దాదాపుగా మాకు కొత్తపల్లి వాళ్ళకి ఎట్లుంటుందంటే నిత్యం జమ్మికుంటతో పని ఉంటుంది. రోజుకు ఒక 10 సార్లు పోయి రావడం జరుగుతుంది అటు. మళ్ళీ ఇక్కడనే జమ్మికుంటలో పనిచేసే కార్మికులు కానీ షాప్ యజమానులు కానీ అంతా కొత్తపల్లి నుంచి రాకపోకలు కొనసాగిస్తారు. వీళ్ళందరూ కూడా ఇబ్బంది పడతారు. ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ని తక్షణమే కేంద్ర ప్రభుత్వం, మన కేంద్ర ప్రభుత్వంలో మన కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ గారు ఉన్నారు. వారు చొరవ తీసుకొని మా కష్టాలు తీర్చాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. ఇప్పటికి కూడా మీ ఇంతకుముందు South Central Railway general manager కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కానీ దాన్ని కొంచెం నిర్లక్ష్యం చేస్తారు. కాబట్టి వెంటనే మన ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ను జమ్మికుంట స్టేషన్ బయట నుంచి కొత్తపల్లి విలేజ్ వరకు, అంటే రైల్వే స్టేషన్ బయటకు వచ్చేదాకా కూడా నిర్మించాలి. మంచిర్యాలలో ఉంది, బెల్లంపల్లిలో ఉంది. అదేవిధంగా ఇక్కడ జమ్మికుంటలో కూడా నిర్మించాలని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడున్న ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఆ పక్కనే మళ్ళీ అండర్ బ్రిడ్జ్ కూడా నిర్మిస్తే చాలా సౌకర్యంగా ఉంటుంది అని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.